ఒకవైపు ఆర్థిక కష్టాలు, మరోవైపు అనుబంధపు చేత్కారాలు, ఇవన్నీ కూడా ఓ మనిషిని అడవిలో బ్రతికేలా చేశాయి. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా పదిహేడేళ్లుగా కాకులు దూరని కారడవిలో బ్రతుకుతున్నారు ఆయన. అది కూడా ఏ బంధాలు సంతోషాలు లేకుండా తనదైన మానసిక ఆందోళనలో జీవిస్తున్నారు. మామూలుగా మనం అడవిలో నుంచి వాహనంలో రాత్రి సమయంలో వెళుతున్నా భయపడతాం. దొంగలు అడ్డొస్తారనో లేదంటే పులులు సింహాలు వస్తాయేమోనని వణుకుతాం. కనీసం అడవి దాటే వరకు వాహనం నుంచి కిందకు దిగడానికి కూడా సాహసించం. కాస్త చీకటి పడితేనే సిటీల్లో ఉన్న గ్రామాల్లో ఉన్న బయటకు వెళ్లాలంటే వణికిపోతుంటారు. రాత్రి పన్నెండు గంటలు దాటితే అంతే సంగతులు. కానీ ఓ వ్యక్తి పదిహేడేళ్లుగా దట్టమైన అడవిలో బ్రతుకుతున్నారు. కర్ణాటకలోని మంగళూరు ఫారెస్ట్ అంటేనే పెద్ద పులులకు పెట్టింది పేరు. కొండ చిలువలు, విషసర్పాలు, తేళ్లు, పాములు ఒకటేంటి మహాభయంకరమైన అడవి. అయినా ఆ ఫారెస్ట్లో టార్జాన్లా ఆయన జీవనం సాగిస్తూ ఉన్నారు. అతని పేరు చంద్రశేఖర్, వయసు యాభై ఆరేళ్లు. అడవిలో ఒంటరిగా బ్రతుకుతున్నాడు అంటే అతనికి ఎవరూ లేరనుకోవద్దు. ఇప్పుడు కార్లలో తిరుగుతున్న వారు కారు అనే పదమే తెలియనప్పుడు ఆయన లగ్జరీ లైఫ్ లీడ్ చేశారు. కానీ అనుకోని పరిస్థితులు ఆయన్ను ఇబ్బందుల్లోకి నెట్టాయి. చంద్రశేఖర్కు తల్లి తండ్రి చిన్నప్పుడే చనిపోయారు. నెక్రల్ కెమ్రాజీ అనే ఊరిలోనే పుట్టి పెరిగాడు చంద్రశేఖర్. తనకు ఉన్న అక్కకు పెళ్లి చేసి అత్తారింటికి పంపాడు. చిన్నవాడైనా అన్నీ తానే చూసుకుని ఆమెను తండ్రిలా పంపాడు. ఇక తనకు వారసత్వంగా ఎకరమన్నర భూమి వచ్చింది. వ్యాపారం చేస్తూ హఠాత్తుగా నష్టాల పాలయ్యాడు చంద్రశేఖర్. వాటిని పూడ్చుకునేందుకు రెండు వేల మూడులో తమ గ్రామంలోని సహకార బ్యాంకు నుంచి నలభై వేల రుణం తీసుకున్నాడు చంద్రశేఖర్. కానీ వాటిని సరైన సమయానికి చెల్లించలేకపోయాడు. దీంతో వేలం వేసి భూమిని వేరే వారికి అమ్మారు. అలా చేసేసరికి చంద్రశేఖర్ కుంగిపోయారు. ఊళ్ళో తన పరువు పోయిందని బాధపడ్డాడు. అప్పటి వరకు కారులో లగ్జరీగా బ్రతుకుతున్న ఆయనలో వేదాంత ధోరణి మొదలైంది. తన ఊళ్ళోనే పెద్ద ఇల్లు ఉన్నా వదిలేసి తన అక్క దగ్గరకు వెళ్ళాడు. అక్కడ ఏడాది పాటు ఉండగానే విభేదాలు వచ్చాయి. తనకు ఆ భూమి ఇవ్వమంటే ఇవ్వలేదు. పైగా అప్పు తీసుకుని బ్యాంకు వేలం వేసేలా చేశావని చంద్రశేఖర్ను అతని సోదరి తిట్టింది. దీంతో డబ్బు కోసం బంధాలు కూడా పలుచనైపోయాయి అనుకున్నాడు. తనకు ఎవరూ లేరు కాబట్టి వాళ్ళింట్లో ఉంటున్నానని హీనంగా చూస్తున్నారని చంద్రశేఖర్ బాధపడ్డాడు. వెంటనే తనకు ఇష్టమైన పద్మిని ప్రీమియర్ కారుకు తన సైకిల్ను కారు వెనక భాగంలో తాడుతో కట్టి సోదరి ఇంటి నుంచి బయలుదేరాడు. ఎటు వెళ్లాలో అర్థం కాలేదు. మంగళూరు జిల్లా సుల్యాకు చెందిన పదిహేను కిలోమీటర్ల దూరంలోని అద్దేల్ నెక్కార్ అడవిలోని మధ్యలో కారు ఆపాడు. అక్కడ మూత్రం పోయడానికి కారు దిగాడు. ఓ పక్క ఆకలిగా ఉంది. తినడానికి తన దగ్గర ఏమీ లేవు. కేవలం ఐదు వందల రూపాయలు మాత్రమే ఉన్నాయి. దీంతో కారును రోడ్డు పక్కన ఉన్న ఖాళీ ప్రదేశంలో ఆపాడు. కారు అంటే ఆయనకు పంచ ప్రాణాలు. తన దగ్గర ఉన్న చిన్న కవర్ను దానిపై కప్పి అడవి లోపలికి ధైర్యం చేసి వెళ్ళాడు. ఆ సమయంలో సీతాఫలాల నుంచి జామకాయల వరకు చాలా చెట్లు కనిపించాయి. దీంతో వాటిని తెచ్చుకుని తిని ఆకలి తీర్చుకున్నాడు. అయితే దాహం వేయడంతో చంద్రశేఖర్కు ఏం చేయాలో అర్థం కాలేదు. చుట్టూ అడవే కనిపిస్తోంది. మరి తాగడానికి నీరు ఎలా అనుకున్నాడు. అడవిలో నుంచి దాదాపు కిలోమీటర్ నడిచిన తరువాత అందమైన జలపాతం కనిపించింది. అది అతనికి స్వర్గంలా ఉంది. ఇంత అందమైన ప్రాంతంలో బ్రతికితే జీవితానికి ఇంతకంటే ఏం కావాలనుకున్నాడు. దాదాపు గంట సేపు ఆ జలపాతం నీళ్లలో స్నానం చేసి నీళ్లు తాగి తన కారు దగ్గరకు వచ్చాడు.
కారు డిక్కీలో ఉన్న పెద్ద టెంట్ను తీసివేసి కారును కూడా దాని కింద పెట్టాడు. ఆ రోజు రాత్రి పళ్ళు తిని సేద తీరాడు. అయితే ప్రతిరోజు బ్రతకాలి అంటే ఏదో ఒక పని చేయాలి, కనీసం తినడానికైనా డబ్బులు కావాలనుకున్నాడు చంద్రశేఖర్. దీంతో తనకు కొంతమేర బుట్టలు అల్లడం వచ్చు. దగ్గరలోని గిరిజన ప్రాంతానికి సైకిల్ మీద వెళ్లి చిన్న గొడ్డలతో పాటు ఇతర వస్తువులను కొనుక్కున్నాడు. అలా బుట్టలు తయారు చేస్తూ తిండి గింజలు తెచ్చుకుని కాలం వెళ్లదీస్తూ ఉన్నాడు. కేవలం తన దగ్గర రెండు జతల బట్టలే ఉండేవి. వాటినే పదేళ్లుగా తొడుగుతూ ఉన్నాడు. బయటకు వెళ్లేటప్పుడు తప్ప ఎప్పుడు కూడా చొక్కా లేకుండానే బ్రతికేవారాయన. చిరిగినా వాటిని ధరించారు. ఆ తర్వాత మళ్లీ దగ్గరలోని గిరిజన గ్రామంలో వేరే వాళ్లు ఉచితంగా ఇచ్చిన మరో జతను తెచ్చుకున్నారాయన. బుట్టలు అల్లిన తర్వాత వాటిని సంతలో ఎవరికో ఒకరికి ఒకేసారి మొత్తం ఇచ్చేసి వస్తాడు. వాళ్ళు ఎంత ఇచ్చినా తీసుకుంటారాయన. లేదంటే ఇతర సరుకులు ఇచ్చినా తెచ్చుకుని కాలం వెళ్లదీస్తూ ఉంటారు. చంద్రశేఖర్ దినచర్య చాలా గొప్పగా ఉంటుంది. ఉదయాన్నే నిద్ర లేవటం, జలపాతం దగ్గరకు వెళ్లి స్నానం చేసి రావటం, తర్వాత వంట చేసుకుని భోజనం చేయటం, ఆ తర్వాత బుట్టలు అల్లటం, మరికొద్దిసేపు విశ్రాంతి తీసుకోవటం. మూడు రోజులకు ఒకసారి దగ్గరలోని గ్రామానికి వెళ్లి బుట్టలు అమ్ముతూ ఉంటాడు చంద్రశేఖర్. పాములు పురుగులు కరవకుండా కారు లోపలే పడుకుంటారు. ప్రపంచానికి దూరంగా తనకు నచ్చినప్పుడు పని చేసుకుని హాయిగా అడవిలో గడుపుతూ ఉంటారు. ప్రతి వారం దగ్గరలోని సంతకు సైకిల్ మీద వెళ్లి సరదాగా ప్రపంచం ఎలా ఉందో చూసి వస్తారాయన. స్నేహాలకు దూరంగా ఉంటారు. మనుషులంటేనే ఆయనకు భయం. అడవిలో పెద్ద పెద్ద పాములు తన టెంట్ ముందు నుంచే వెళుతున్నా భయపడడు. కానీ మనిషితో అవసరానికి మించి మాట్లాడితే భయపడిపోతాడు. అందుకే బేరం ఏమీ లేకుండానే బుట్టలను వదిలించుకుని ఎంత ఇచ్చినా తెచ్చుకుంటారు. ఇన్నేళ్లలో ఆయనకు పాము కానీ తేలు కానీ కరవలేదు. కానీ రెండు మూడు సార్లు మాత్రం అడవి దోమలు కొట్టడం వలన తీవ్రమైన జ్వరం రావడంతో దగ్గరలోని ఆర్ఎంపీ దగ్గరే ట్రీట్మెంట్ చేయించుకున్నారాయన. అది తప్ప ఆయనకు ఎప్పుడూ కూడా పదిహేడేళ్లలో ఏ జబ్బు రాలేదంటే ఆశ్చర్యపోవాల్సిందే. దోమలు కుట్టకుండా ఏర్పాట్లు చేసుకున్నారు చంద్రశేఖర్. అడవిలో దొరికే స్వచ్ఛమైన పళ్లే ఆయన ఎక్కువగా తింటారు. స్వచ్ఛమైన అటవీ ఉత్పత్తులను ఆస్వాదిస్తారు. పళ్ళు, తేనె ఇలా అత్యంత స్వచ్ఛమైన ఆహార పదార్థాలే ఆయన హెల్త్ సీక్రెట్. అలా పదిహేడేళ్ల నుంచి బ్రతుకుతున్న చంద్రశేఖర్ను ఓ అధికారి గుర్తించారు. కరోనా వ్యాక్సిన్ కోసం ప్రతి ఒక్కరికి టీకా వేయాలనే సంకల్పంతో అడవిలోని గిరిజన గ్రామాలను సందర్శిస్తూ ఉండగా చంద్రశేఖర్ కనిపించారు. రోడ్డుకు కాస్త లోపలికి వెళితే ఒక చిరిగిపోయిన టెంటు, దాని కింద తుప్పుపట్టిన పద్మిని ప్రీమియర్ కారు ఉంది. అందులో ఒక చిన్న మంచంపై పడుకుని చంద్రశేఖర్ కనిపించాడు. అతని గురించి ఆరా తీయగా తాను పదిహేడేళ్ల నుంచి ఇక్కడే ఉంటున్నానని చెప్పాడు. దీంతో సదరు అధికారి ఉన్నతాధికారులకు చంద్రశేఖర్ గురించి చెప్పుకొచ్చాడు. ఫారెస్ట్ డిపార్ట్మెంట్ నుంచి ఉన్నతాధికారులు చేరుకొని అతను అడవికి ఏమైనా నష్టం కలిగిస్తున్నాడా లేదా అని పరిశీలించి తనకు తానుగా ఒక అడవి జీవిలా బ్రతుకుతున్నాడని, అతని వల్ల ఎలాంటి ప్రమాదం లేదని మంగళూరు ఫారెస్ట్ అధికారులు ప్రకటించారు. ఈ విషయం కాస్త స్థానిక మీడియాలో రావడంతో జిల్లా కలెక్టర్ అబ్రహం స్వయంగా తన సిబ్బందితో కలిసి చంద్రశేఖర్ దగ్గరకు వచ్చారు.
క్రూర మృగాలు, విషసర్పాల మధ్య అడవిలో బ్రతకొద్దని, మీకు మంచి ఇల్లు ఈ క్షణమే శాంక్షన్ చేస్తామని, మీకు ఆర్థిక సాయం కూడా చేస్తామని బయటకు రావాలని చంద్రశేఖర్ను కోరారు కలెక్టర్. కానీ తన మనసులో ఉన్న బాధను కలెక్టర్కు చెప్పుకొచ్చారు చంద్రశేఖర్. తన ఊళ్ళో అందరి ముందు వేలం వేసి ఎకరన్నర భూమిని లాక్కున్నారు. దానిని ఇప్పిస్తే వస్తానన్నారు ఆయన. అయితే అక్కడ కాకుండా వేరే చోట భూమిని నేనిప్పిస్తాను రమ్మని చెప్పినా ససేమిరా అన్నాడు చంద్రశేఖర్. దీంతో కలెక్టర్ బ్రతిమలాడారు. మీకు మంచి జీవనం కల్పించేలా ఏర్పాటు చేస్తాను, కనీసం ఈ గిరిజన గ్రామాల్లోకైనా వెళ్ళండి, ఇల్లు కట్టిస్తాం, ఇక్కడ బ్రతకటం మీకు ప్రమాదకరమన్నారు కలెక్టర్. ప్రభుత్వాధికారులు మీకు ఏది కావాలన్నా చేస్తారని చెప్పినా తనకు ఈ అడవి నచ్చింది, మనుషుల మధ్య నేను బ్రతకలేను, వాళ్ల తెలివిని నేను తట్టుకోలేను సార్, నన్ను వదిలేయాలని కలెక్టర్ను కోరాడు చంద్రశేఖర్. దీంతో మీ ఇష్టం, కానీ మీకు ఏ సాయం కావాలన్నా నా దగ్గరకు రావచ్చని అభయహస్తం ఇచ్చారు కలెక్టర్ ఇబ్రహీం. అంతేకాదు, అప్పుడప్పుడు చంద్రశేఖర్ ఆరోగ్యం చెక్ చేసేందుకు అధికారులు అప్పుడప్పుడు వెళ్లి చూడాలని కూడా ఆదేశించారు. అలా ఇళ్లు ఇస్తామన్నా, ప్రభుత్వం నుంచి ఆర్థిక సాయం చేస్తామన్నా కూడా తనకు ప్రశాంతతను ఇచ్చే అడవిని వదులుకునేందుకు చంద్రశేఖర్ ససేమిరా అన్నారు. అయితే ఇప్పటి వరకు ఆరోగ్యంగానే ఉన్నాడు కాబట్టి బాగానే ఉంది. వృద్ధాప్యం మీద పడితే మాత్రం చంద్రశేఖర్కు కష్టమే అంటున్నారు అధికారులు. మరి ఇప్పటికే పదిహేడేళ్లు అటవీ జీవిలా బ్రతికిన చంద్రశేఖర్ నిండు నూరేళ్లు ఆరోగ్యంగా జీవించాలని కోరుకుందాం. ఒక గిరిజన జర్నలిస్ట్తో ఆయన పొడిపొడిగా మాట్లాడి తన కథను చెప్పుకొచ్చారు. అలా ఈ ఇండియన్ టార్జాన్ కథ ప్రపంచానికి తెలిసింది. మరి ఈ టార్జాన్పై మీ అభిప్రాయాన్ని తప్పకుండా కమెంట్ ద్వారా తెలియజేయండి. అలాగే ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ కోసం ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకు చంద్రశేఖర్ ససేమిరా అన్నారు? అయితే ఇప్పటి వరకు ఆరోగ్యంగానే ఉన్నాడు కాబట్టి బాగానే ఉంది. వృద్ధాప్యం మీద పడితే మాత్రం చంద్రశేఖర్కు కష్టమే అంటున్నారు అధికారులు. మరి ఇప్పటికే పదిహేడేళ్లు అటవీ జీవిలా బ్రతికిన చంద్రశేఖర్ నిండు నూరేళ్లు ఆరోగ్యంగా జీవించాలని కోరుకుందాం. ఒక గిరిజన జర్నలిస్ట్తో ఆయన పొడిపొడిగా మాట్లాడి తన కథను చెప్పుకొచ్చారు. అలా ఈ ఇండియన్ టార్జాన్ కథ ప్రపంచానికి తెలిసింది. మరి ఈ టార్జాన్పై మీ అభిప్రాయాన్ని తప్పకుండా కమెంట్ ద్వారా తెలియజేయండి. అలాగే ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ కోసం ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.